ఈరోజు నేను ఓటేసాను మీరందరూ కూడా ఓటేయాల్సిన బాధ్యత కర్తవ్యం మీ పైన ఉంది ఉదయం మీరందరూ కూడా ఎలక్షన్ బోర్ దగ్గర కొంతమంది వెళ్ళారు వృద్ధులైతే నాకు తల్లి తండ్రితో అందరూ కూడా ఉదయం వెళ్ళారు అదే మరిగా అక్క చెల్లెళ్ళు వెళ్ళారు ప్రజలందరూ వెళ్ళారు అక్కడ ఈ యొక్క మిషన్స్ పనిచేయకుండా పోయిన దానివల్ల మీరు చాలా అసౌకర్యానికి గురే పరిస్థితి వచ్చారు ఎన్నికల కమిషన్ ఉద్యోగస్తుల్ని ట్రాన్స్ఫర్ చేయడంలో చూపించిన చొరవ ఈ యొక్క ఈవీఎంలు మెయింటైన్ చేయడం కానీ వీవీ పెట్టడం కానీ చేయలేకపోయాను అందులో పూర్తిగా ఫెయిల్ అయ్యారు దీనివల్ల ఎండాకాలం చాలా వస్తపడ్డారు మీరు ఇప్పుడు కూడా అసంతృప్తితో బాధపడుతున్నారు నేను ఒకే ఒక విషయంలో కోరుతున్నాను మన పిల్లలు పరీక్ష రాసేటప్పుడు మనం ఏ విధంగా అయితే బయట నిలబడుకొని ఆరు గంటలు కానీ ఏడు గంటలు కానీ ఎనిమిది గంటలు కానీ వాళ్ళు పరీక్ష రాసే వరకు మనం బయట ఉంటాం నైతికంగా వాళ్ళకు ఒక సపోర్ట్ ఇస్తూ ఉంటాం ఇది రాష్ట్రానికి పరీక్ష సమయం ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను ఒకటే ఇబ్బందులు కోరుతున్నా మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి మీరందరూ నైలబడుకొని మేము ఓటు హక్కును ఉపయోగించండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మీ వంతు కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించవలసిందిగా నేను కోరుకుంటూ ఇబ్బందులు ఉన్నప్పుడే పట్టుదల పెరగాలి ఇబ్బందులు ఉన్నప్పుడే స్ఫూర్తి రావాలి ఆ స్ఫూర్తినిచ్చి ఈ రాష్ట్రం కోసం మేము త్యాగం చేయాల్సింది కోరుకుంటూ మీకు జరిగినటువంటి ఇన్కన్వీనియన్స్ని అసౌకర్యాన్ని మేము పూర్తిగా బాధపడుతూ విచారిస్తూ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను మర్చిపోవద్దండి మీ ఓటు ఆ ఓటు ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తుంది ధర్మాన్ని కాపాడుతుంది ప్రగతిలో ఉందిపోతుంది భవిష్యత్ భావితరాలకు ఉపయోగపడుతుంది అది చేయాల్సిందిగా మరొక్కసారిని మిమ్మల్ందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు